నేనా క్లియర్ కొట్టేస్తే అటుపక్క అయితే నాకు ఆ బోర్డులు వస్తాయి, వెనకాల క్లియర్ కూడా.
మరి నా స్టాండ్ ఇక్కడ ఎందుకు వేయించు? అలాంటప్పుడు అక్కడే.
అరే ఏంటండి మీటింగ్ ఇది?
అడుగుతున్నానంటే ఇప్పుడు మీరు పబ్లిక్ దగ్గర నుంచి, ఇప్పుడు కొంతమంది వీళ్ళు పోలీసులు ఉన్నారు, వాళ్ళ దగ్గర నుంచి ఆర్టిస్టులు హరిత రోజు వాళ్ళని పిలవండి, వాళ్ళ దగ్గర బయట తీసుకోండి.
తీసుకుంటామండి, మేము తీసుకుంటాం.
అప్డేట్స్ వరకు షేర్ చేసేసి ఇండివిజువల్ ఛానల్స్ ఒక్కొక్క చిన్న బయట తీసుకుంటాయా, ఏది బెటర్?
అంటే
ఇప్పుడు దాన్ని రాక్ బ్యాండ్ అని మార్చారు.
సుమారుగా 500 మంది చిత్రకళాకారులు.
స్టార్ట్ చేయ
ఎలాగే ఏరు కదండి. రేపు వేస్తారు, రేపు వదులుతారు కానీ ముందు రోజు ఇలా ఏర్పాట్లు ఉన్నాయని చెప్పాలి.
చిత్రకళా ప్రదర్శన నిర్వహిస్తున్నాం. రేపు ఉదయం 9 నుంచి సాయంత్రం వరకు ఉంటుంది. ఇన్ని స్టాల్స్ ఉంటాయి అనేది కాన్సెప్ట్.
ఉన్నది పగలంతా ఎండ, ఈవినింగ్ 5 కల్లా క్లోజ్.
ఇది చెప్పమంటారా దీనిలో? బట్ చాలా లేట్ అవుతుంది.
ప్రసాద్ ఓకేనా?
ఒక రెండు విజువల్ అయిపోయిందమ్మా, వెళ్ళిపోతాం.
పర్లేదు.
ఫ్లెక్స్.
ఇదే అన్నారు సార్. ఎక్కడ వాడాలి, ఎలా వాడాలి.
అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ అంటేనే కళలకు, సంప్రదాయాలకు, సంస్కృతికి పుట్టినిల్లు. అలాంటి మన రాష్ట్రంలో గత 5 ఏళ్లుగా కళలకు, సాంప్రదాయాలకు సరైన గౌరవం లేకపోగా, ఆదరణ లేకపోగా కళాకారులందరూ కూడా మరుగున పడే పరిస్థితి వచ్చింది. వాళ్ళందరినీ ప్రోత్సహిస్తూ ఇచ్చే ఉగాది పురస్కారాలు కూడా ఆపేయడం అనేది ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. కల్చరల్ కమిషన్ చైర్పర్సన్గా ఈ బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ పరిస్థితిని అంతటిని గమనించి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారితో, అదేవిధంగా మన సాంస్కృతిక శాఖ మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారితో కళాకారుల్ని, కళల్ని ఎలాగ మనం బ్రతికించగలం, తిరిగి వారికి పునర్వైభవం తీసుకురాగలం అన్న ఆలోచనతో మొదలైందే ఈ అమరావతి చిత్రకళా వీధండి. మన రాష్ట్రంలో ఎంతో గొప్ప గొప్ప కళాకారులు, పద్మశ్రీ అవార్డులు గ్రహించిన కళాకారులు ఎంతోమంది మన రాష్ట్రంలో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా సరైన ప్లాట్ఫామ్ లేకపోవడం వల్ల వాళ్ళందరూ కళలకు దూరంగా వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఈరోజు మన రాష్ట్రంలో ఉంది. కాబట్టి ఈ పరిస్థితి నుంచి మనం ఎలాగైనా కూడా మన స్టేట్ని మళ్ళీ నెంబర్ 1గా తయారు చేయాలి. ఆర్టిస్టులు అందరూ మన స్టేట్ నుంచి వేరే స్టేట్కి వెళ్ళి వాళ్ళు అవకాశాలు వెతుక్కోవడం కాదు, పక్క రాష్ట్రాల నుంచి మన రాష్ట్రంకి వచ్చి అవకాశం కోసం ఎదురు చూసే పరిస్థితి రావాలి. ఈ 5 ఏళ్లలో అలాంటి ఒక ప్లాట్ఫామ్ని ఆంధ్రప్రదేశ్లో తయారు చేయాలి. అది ఆర్ట్ కానివ్వండి, లేకపోతే రేపు నాట్యం కానివ్వండి, సంగీతం కానివ్వండి, ప్రతి కళకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1గా చేయడమే లక్ష్యంగా సాంస్కృతిక శాఖ మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారి నాయకత్వంలో కల్చర్ కమిషన్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత మేము కూడా నిర్ణయించుకోవడం జరిగిందండి. దీనిపైన వర్క్ చేస్తుండగా ఇప్పుడు ఈ అమరావతి చిత్రకళ వీధి అనేది ఏదైతే ఉందో ఇది దాదాపుగా రేపు 500 నుంచి 600 మంది ఆర్టిస్టులు, చిత్రలేఖనం చేసే ఆర్టిస్టులు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఆర్ట్ అంతా కూడా తీసుకుని వచ్చి ఏ క్లోజ్డ్ ఆడిటోరియంలోనో కాకుండా ఓపెన్గా మన స్ట్రీట్లో రాజమండ్రి, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది Lala Cheruvu road, central jail road అంటారు. ఈ రోడ్లో ఓపెన్గా అందరికీ కూడా యాక్సెసిబిలిటీ ఉండేటట్టు, కేవలం చిత్రలేఖనం ప్రేమించే వాళ్ళే వెళ్తారు ఏ ఆడిటోరియంలోనో పెడితే. ప్రతి ఒక్కళ్ళకి కూడా కళల పట్ల ఆసక్తి కలిగేటట్టు ఓపెన్ ఎయిర్లో మనం ఈ ఎగ్జిబిషన్ని పెట్టుకోవడం జరుగుతుందండి. కాబట్టి నేను దీని ద్వారా నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, ఎండలు ఉంటున్నాయి, ఎండల కోసం మేము ఇంట్లో ఉంటాము, సాయంత్రం ఎప్పుడో వద్దామని అనుకోవద్దు. ఇది ఏప్రిల్ 4వ తేదీన రాజమండ్రిలోని లాలా చెరువు రోడ్లో ఉదయం 9 గంటలకు మొదలై సాయంత్రం 5 గంటల వరకు ఉంటుంది. రాజమండ్రి ప్రజలే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది ఒక గొప్ప అవకాశం. మన రాష్ట్రంలో ఇంతవరకు ఇంత పెద్ద ఉత్సవం అనేది ఆర్ట్ కోసం జరగలేదు. ఇది మీరందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఎండలున్నాయని ఇంట్లో కూర్చోవద్దండి. మీరు ఈ అవకాశాన్ని మిస్ అవ్వద్దు. ప్రభుత్వం అన్ని రకాల ఏర్పాట్లు చేసింది. మీరు చూసినట్లయితే ఇక్కడ టెంట్లు వేసాము, మీకు ఎక్కడికక్కడ ఏసీ కూలర్స్ పెట్టడం జరిగింది. వాటర్ సదుపాయం కానివ్వండి, ఫస్ట్ ఎయిడ్, మెడికల్ ఒకవేళ ఎమర్జెన్సీ అయితే ఫైర్ ఇంజిన్ సేఫ్టీ, అన్ని రకాలుగా గవర్నమెంట్ బెస్ట్ మెజర్స్ ఈరోజు తీసుకుంది. అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి మంచి కోఆపరేషన్ దొరుకుతుంది. కాబట్టి ఇంట్లో మాత్రం ఉండొద్దు. ఇలాంటి ఒక వేడుకను తిలకించాలంటే, ఇలాంటి ఒక అవకాశం మనకు దక్కాలంటే మనం పక్క రాష్ట్రాలకు వెళ్ళాల్సిన పరిస్థితి. అది పోయి ఇప్పుడు మన రాష్ట్రంలో మన ఊర్లోనే జరుగుతుంది. ఇది ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ముఖ్యంగా పిల్లలకి అసలు కళలంటే ఏంటి, సంస్కృతి అంటే ఏంటి చూపించాలంటే ఇంతకంటే బెస్ట్ ఆపర్చునిటీ ఎవరికి కూడా దొరకదు. 500 మంది ఎంతో పేరు ప్రఖ్యాతి పొందిన కళాకారులు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఆర్ట్ ఫామ్లో ప్రావీణ్యం చెందిన వాళ్ళందరూ కూడా ఒకే చోట ఎగ్జిబిట్ చేస్తున్నారు. కన్నుల పండుగగా ఉండబోతుంది. నేను ఇందాక చెప్పినట్టు ఆంధ్రప్రదేశ్లో ఇది ఇప్పటి వరకు ఇలాంటి ఉత్సవమే జరగలేదు. మన రాష్ట్రం నుంచే కాకుండా తమిళనాడు, కేరళ, కర్ణాటక, ఒరిస్సా, ఢిల్లీ, మహారాష్ట్ర నుంచి కూడా మనకి నామినేషన్స్ చేసుకొని ఇక్కడ స్టాల్స్ ఏర్పరచుకోవడానికి రేపు వస్తున్నారండి. కాబట్టి వాళ్ళందరితో మీరు మాట్లాడి ఆర్ట్ని ఇంకా ఎలాగ వర్క్షాప్స్ కూడా పెట్టాము, వాళ్ళ నుంచి ఆర్ట్ నేర్చుకునే అవకాశం కూడా మీ అందరికి కల్పిస్తున్నాం. ఇవే కాకుండా ప్రపంచ ప్రఖ్యాతి చెందిన, మొన్న రీసెంట్గా రిపబ్లిక్ డే పెరేడ్లో కూడా పేరు పొందిన మన ఏటికొప్పాక బొమ్మలు కానివ్వండి, కొండపల్లి కానివ్వండి, ఎంతో ముందుకెళ్తున్న కలంకారీ ఆర్ట్ కానివ్వండి, ఇలాంటి హ్యాండీక్రాఫ్ట్స్ కూడా మీకు ఇక్కడ స్టాల్స్ ద్వారా ఎగ్జిబిట్ చేయబోతున్నాం. ఇంతకంటే ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఈ బయట జరుగుతున్న సన్నివేశాన్ని అంతా చూసి సెంట్రల్ జైల్లో ఉన్న ప్రిజనర్స్ కూడా మేము కూడా చాలా వరకు ఆర్ట్ చేసామండి, అవి ఎగ్జిబిట్ చేసుకునే ఒక అవకాశం కూడా ఇవ్వమన్నారు. సో సెంట్రల్ జైల్ ప్రిజనర్స్ కోసం వాళ్ళు చేసిన ఆర్ట్ హ్యాండీక్రాఫ్ట్స్ కోసం దాదాపుగా 4 స్టాల్స్ అలొకేట్ చేయడం జరిగింది. గవర్నమెంట్ స్కూల్లో, మన గవర్నమెంట్ స్కూల్స్లో చదువుతున్న పిల్లలందరూ కూడా మేము కూడా చిత్రలేఖనం వేస్తున్నాం, మేము కూడా ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ చేస్తున్నాం, మాకు కూడా కొన్ని స్టాల్స్ అలొకేట్ చేయమంటే దాదాపుగా 10-15 స్టాల్స్ మన గవర్నమెంట్ స్కూల్స్లో చదివే పిల్లలకి ఇవ్వడం జరిగింది. ఆర్ఫనేజెస్, డెఫ్ అండ్ డమ్ స్కూల్స్లో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు చేసే చిత్రలేఖనాన్ని కూడా ఎగ్జిబిట్ చేయబోతున్నారు. చాలా ఇన్స్పైరింగ్గా ఉండబోతుంది, చాలా ఉత్సవంలాగా ఉండబోతుంది. కేవలం ఆర్ట్, క్రాఫ్ట్, హ్యాండీక్రాఫ్ట్స్ మాత్రమే కాదు, అనేక రకాలైన ఫోక్ ఆర్ట్ కళాకారులందరూ రాబోతున్నారు, నాట్యకారులు అందరు రాబోతున్నారు, సంగీతకారులు అందరు రాబోతున్నారు. రేపు నిజంగా ఇదే ప్లేస్ మీరు చూస్తే ఒక కల్చరల్ ఫెస్టివల్ జరుగుతున్నట్టుగా ఉంటుంది. పండుగ వాతావరణం ఇక్కడ ఉండబోతుంది. మనకి గరగలు, ఇంకా ఉరుములు, ఈ తప్పెటగూళ్ళు, ఇలాంటి మరుగున పడుతున్న ఫోక్ ఆర్ట్స్ అన్నీ కూడా రేపు ఇక్కడ ప్రదర్శించబోతున్నాం. కాబట్టి ఇవన్నీ చూడొచ్చు. బ్యాండ్ పెడుతున్నాము, ఇప్పుడు మోడర్న్గా ఏదైతే యూత్ని అట్రాక్ట్ చేస్తుందో బ్యాండ్ కూడా పెడుతున్నాం. సో మీకు అన్ని రకాలైన అట్రాక్షన్స్, ఒక కల్చరల్ కళలకి కాణాచి అయిన రాజమండ్రిలో మళ్ళీ పునర్వైభవం తెచ్చే విధంగా రేపు ఈ వేడుక జరగబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా రావాలని, వచ్చిన వాళ్ళకి ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఇక్కడ ఏదైనా కానివ్వండి, ఇక్కడ సేల్ కమ్ ఎగ్జిబిషన్ అండి. మీకు ఏ కళాకారుడు గీసిన బొమ్మ అయినా కూడా నచ్చితే ఖచ్చితంగా మీరు కొనుగోలు చేయండి. ఎందుకంటే ఈరోజు హ్యాండీక్రాఫ్ట్స్ అనేవి మరుగున పడుతున్నాయి. రేపటి రోజున మనకు ఒక హ్యాండీక్రాఫ్ట్ కొనాలంటే దొరకని పరిస్థితి వచ్చేలా ఉంది. ఈ టెక్నాలజీ వల్ల కానివ్వండి, మనం కళాకారులను ఎంకరేజ్ చేయలేకపోవడం వల్ల కానివ్వండి. కాబట్టి ఇక్కడికి వచ్చి వాళ్ళ హస్తాలతోటి ఎంతో ప్రేమతో వేసిన ఆర్ట్ పీస్ని మీరు అందరూ తీసుకెళ్ళొచ్చు. ఒక సినిమాకి వెళ్తేనో లేకపోతే ఒక చీర కొనుక్కుంటేనో 2000 నుంచి 5000 అయిపోతున్నాయి. అదే మీరు కనుక ఇక్కడికి వచ్చి ఒక ఆర్ట్ పీస్ కొంటే ఒక కళాకారుడికి మీరు ఎంతో ఉత్సాహాన్ని నింపిన వాళ్ళు అవుతారు, కళలని ప్రోత్సహించిన వాళ్ళు, బ్రతికించిన వాళ్ళు అవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇదే ఆహ్వానం అండి. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు రాజమండ్రి లాలాచెరువు రోడ్లో ఈ వేడుక జరగబోతుంది. ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి వచ్చేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. నమస్కారం. ఇది ఒకటి ఇంక్లూడ్ చేయండి. ఈ ఉత్సవం అనేది కందుల దుర్గేష్ గారి నాయకత్వంలో జరుగుతుంది. So deputy chief minister Pawan Kalyan గారు ఈ పోస్టర్ని లాంచ్ చేసి వారు చాలా ఇంట్రెస్ట్ చూపించారు. రేపు పవన్ కళ్యాణ్ గారు కూడా వచ్చే అవకాశం ఉందండి. అదేవిధంగా మన డిప్యూటీ స్పీకర్ రఘురామ కృష్ణంరాజు గారు కూడా రాబోతున్నారు, నిమ్మల రామానాయుడు గారు రాబోతున్నారు, హోంమంత్రి అనిత గారు రాబోతున్నారు. అదేవిధంగా నిన్నటికి నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారికి కళల పట్ల ఉన్న ఇంట్రెస్ట్ని తెలియజేస్తూ స్వయంగా వారే కుంచె పట్టుకొని మరి బొమ్మ వేయడం కూడా మనం చూసాం. పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా కుంచె పట్టుకొని బొమ్మని వేసి వారి మద్దతును తెలియజేశారు. ఈ విధంగా రాష్ట్రంలో ఉన్న మంత్రులు కానివ్వండి, స్వయంగా ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు కానివ్వండి, ఆర్టిస్టులకు మేము ఉన్నాము, మిమ్మల్ని మేము ప్రోత్సహిస్తాము అనే ఒక ధైర్యం ఇవ్వడం ఆల్రెడీ జరిగింది. కాబట్టి రేపు చాలామంది చీఫ్ గెస్టులు కూడా ఇక్కడికి వచ్చి స్వయంగా వాళ్ళు కూడా ఆర్ట్ పీసులు కొనుగోలు చేస్తామని తెలియజేస్తారు. ఇక్కడ లోకల్గా మాకు ఎంపీ పురంధరేశ్వరి గారు కానివ్వండి, ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు కానివ్వండి, పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా కలెక్టర్ గారి నుంచి మొదలయ్యి ఎస్పీ గారు, ట్రాఫిక్ డిఎస్పీ గారు కానివ్వండి, అదేవిధంగా ఏపీ కల్చర్ కమిషన్లో సంబంధించిన ప్రతి ఒక్కళ్ళు కానివ్వండి, అందరూ ఎంతో దాదాపుగా ఒక 10 డేస్ నుంచి ఈ ఈవెంట్ సక్సెస్ఫుల్ చేయడానికి మున్సిపల్ కమిషనర్ గారు స్వయంగా ఇంట్రెస్ట్ తీసుకొని ఈ ప్రాంగణం అంతా ఒక 1 వీక్ నుంచి చల్లగా ఉండడం కోసం నీళ్లు పెట్టించడము, లేదంటే దుమ్ము లెగకుండా ఉండడానికి మెషిన్స్ అన్నీ కూడా మెషినరీ అంతా యూజ్ చేయడము, కంప్లీట్ మున్సిపల్ స్టాఫ్ని ఇక్కడే ఒక డిపార్ట్మెంట్ స్టాఫ్ మొత్తాన్ని ఇన్కార్పొరేట్ చేయడము, అన్ని రకాలుగాను గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి కూడా మాకు సహకారం అందుతుంది. సో కళాకారుల కోసం ఇది ప్రభుత్వం తీసుకుంటున్న ఒక పెద్ద నిర్ణయం అండి.
మేడం గారు, ఇప్పుడు ఇది ఇలా బీచ్.